Palnadu జిల్లా దాచేపల్లి పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో the mother స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి పెదకాకాని మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్త సహకారంతో మదర్స్ డే సందర్భంగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల సంఘం అధ్యక్షుడు వైవిడి ప్రసాద్ పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా the mother స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు నాగేండ్ల సుమతి రత్నం మాట్లాడుతూ మదర్స్ డే సందర్భంగా అన్ని అవయవాల్లో ప్రధానమైనది కంటి చూపు కనుక ఎంతోమంది కంటి సమస్యతో బాధపడుతున్నారని వారికి మంచి చూపును అందించాలనే ఉద్దేశంతో గత 8 సంవత్సరాల నుండి వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని చుట్టుపక్కల ఉన్న ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఇక్కడకు వచ్చిన డాక్టర్లు కూడా వారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఆపరేషన్ చేయాలంటే వారే ఉచితంగా బస్సులో తీసుకువెళ్లి ఆపరేషన్ చేపించి వారి ఇంటి వద్ద వదిలిపెట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్గనైజ్డ్ సెక్రటరీ శ్రీనివాసరావు, palnadu జిల్లా అధ్యక్షుడు జాన్ పీరా, ఏసయ్య మాస్టర్, శంకర్ కంటి ఆసుపత్రి వైద్య నిపుణులు doctor Ritika, doctor Ramya, doctor Yogeshwar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు నాగేంద్ర రత్నం గారు మరి ఈరోజు మదర్స్ డే పురస్కరించుకుని ఈ ఏరియాలో ఉన్న వీరందరికీ కూడా ఉచితంగా కంటి వైద్య పరీక్షలు మరి ఆపరేషన్లు చేయించడం అనేది చాలా గొప్ప విషయము. మరి ఇది వారి సేవా తత్పరతకు నిదర్శనము. మరి వారి తల్లిదండ్రులు వారి ఆకర్షణ అయినప్పటికీ అందరిలో కంటే చిన్నవాడైనప్పటికీ సేవా తత్పరతలో అందరికంటే పెద్దవాడిగా నిరూపించుకుంటూ ఆ తల్లిదండ్రులకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి గర్వకారణమైనాడు అతను. అట్లాగే ఈ ఏరియాలో
మరి దేశంలో ఉన్నటువంటి అమ్మలందరూ పుట్టినరోజు సందర్భంగా మీ అందరికి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, palnadu ప్రాంతంలో మరి సేవా కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా చేయాలి. ఎందుకంటే అనేక రకాలైనటువంటి వెనుకబడిన ప్రాంతం మన ప్రాంతం. ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య అదేవిధంగా చాలా ఎక్కువగా ఉన్నది, వాటిని పరిష్కరించుకోవాలి. అదేవిధంగా మరి చెట్లు మొక్కలు నాటాలి. ఇవన్నీ కూడా మేము గత 17 సంవత్సరాల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు ప్రజలందరి కొరకు.
మన నడిపూడి గ్రామంలో మదర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు నాగళ్ళ సుమతి రత్నం గారు గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలలో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా మదర్స్ డే పురస్కరించుకొని వృద్ధ వయసులో, వృద్ధాప్యంలో ఉన్నటువంటి నిరుపేదలకు కంటి పరీక్షలు చేయించాలనేటువంటి ఉద్దేశంతో ఒక మంచి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయించి శంకర కంటి హాస్పిటల్ ద్వారా ఈ రోజున మన నడికుడి గ్రామానికి వారిని ఆహ్వానించి ఆ యొక్క సంస్థ ద్వారా ఇక్కడ పేదలకందరికీ కూడా కంటి పరీక్షలు చేయించి వారికి ఉచితముగా సంస్థల ద్వారా వేరే వేరే సంస్థల ద్వారా వారికి అనేక సౌకర్యాలు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆర్థిక సహాయాన్ని అందించడానికి కానీ ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క సంస్థ ద్వారా చేస్తున్నారు. కాబట్టి వారికి భగవంతుడు ఇంకా శక్తిని ప్రసాదించాలని, వారు చేసినటువంటి కార్యక్రమాలు ఇంకా వినూత్నంగా అనేక సంవత్సరాలు కొనసాగించాలని, వారికి భగవంతుడు శక్తిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.